Varanasi cinema ఏ జానర్ మూవీ? Varanasi cinema 1300 కోట్ల బడ్జెట్తో తీస్తున్నారు. ఇది 2027 ఏప్రిల్ 7 వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. ఆ రోజు ఖచ్చితంగా తెలుగు సినిమా రేంజ్ కని విని ఎరగని రీతిలో ఉంటుంది. ఓకే, అసలు ఈ varanasi cinema ఏ జానర్ అని జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. సోషల్ మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చిన జానర్లు వాళ్ళే వేసుకున్నారు. varanasi గ్లిమ్స్ చూసి ప్లస్ కుంభ ఆటోమేటిక్ వీల్ చైర్ చూసి ఇదేదో సైన్స్ ఫిక్షన్ మూవీ అని చెప్పేసి వాళ్ళే ఊహించుకున్నారు. ఇంకా చాలా కథలు అల్లేసుకున్నారు. అయితే ఇది ఏ జానర్ అని కరెక్ట్గా ఎవరు చెప్పగలరంటే ఒక్క రాజమౌళి గారు. ఆయనే ఈ సినిమా ఏ జానర్ అని చెప్పారు. ఈ varanasi సినిమాకి రాజమౌళి గారి నాన్న విజయేంద్ర ప్రసాద్ గారు ప్లస్ ఎస్ఎస్ కాంచి గారు స్టోరీ ఇస్తున్నారు. సో రాజమౌళి గారు చెప్పిన ప్రకారం ఏ జానర్ అంటే ఇది సైన్స్ ఫిక్షన్ ఫీల్ ఉంటుంది కానీ సైన్స్ ఫిక్షన్ కాదు. మరి ఈ సినిమా జానర్ ఏంటి అంటే ఫ్యాంటసీ మైథలాజికల్ మూవీ. అంటే పౌరాణికం, దేవుళ్ళు, రాక్షసులు, ఇతిహాస కథలు, ఉదాహరణకి రామాయణం, మహాభారతం లాంటి కథలు. ఫ్యాంటసీ అంటే నిజ జీవితంలో సాధ్యం కాని, అంటే ఇప్పుడు మనం జీవిస్తున్న కాలంలో సాధ్యం కాకుండా మనం ఊహించుకునే కథలవి లేదా ఊహించుకునే ప్రపంచం. అంటే రాజమౌళి గారు ఏం చేస్తున్నారంటే పౌరాణికంతో ఒక ఊహించుకునే కొత్త ప్రపంచం సృష్టిస్తున్నారనమాట.